తనూజ Vs కళ్యాణ్. ఇక కళ్యాణ్ తనూజ మధ్య మొదటిసారి రచ్చ రచ్చ అయింది. ఇప్పటి వరకు తనూజ వెంట తిరుగుతూ తలాడించిన కళ్యాణ్ ఇప్పుడు కొంచెం టఫ్ అయ్యాడు. రేషన్ మేనేజర్ గా ఉన్న తనూజ, కెప్టెన్ ఇమ్ము, షెఫ్ దివ్య ఉన్నప్పుడు కళ్యాణ్ బెండకాయ కర్రీ వద్దు, చపాతీకి ఆలు కుర్మా కావాలంటూ అడిగాడు. దీనికి తనూజ ఫైర్ అయింది. నువ్వు అడిగినవన్నీ చేసి పెట్టడానికి సర్వెంట్లం కాదు, అయినా నీ ఎక్స్ట్రాలు ఏంటిక్కడ, అన్నింట్లోనూ వేలు పెట్టకు అంటూ తనూజ ఇష్టం వచ్చినట్లు మాట్లాడింది. నేను ఎవడని అడుగుతావేంటి, నేను హౌస్ మేట్ని, అన్నీ నీకు నచ్చినట్లు చేయాలంటే కుదరదు, అయినా నేను కెప్టెన్ని అడిగా, నిన్ను కాదు అంటూ తనూజకి గట్టిగానే ఇచ్చాడు కళ్యాణ్. ఇలా ఇద్దరి మధ్య చాలాసేపు డిస్కషన్ జరిగింది. తనూజ కోసం మాధురి మంతనాలు. మరోవైపు కంటెండర్ గా తనని ఎందుకు సెలెక్ట్ చేయలేదంటూ భరణి గురించి తనూజ రీతు దగ్గర డిస్కస్ చేసింది మాధురి. నేను స్టార్టింగ్ నుంచి ఆయనకి సపోర్ట్ చేస్తే నన్ను కాదని సాయిని సెలెక్ట్ చేశాడు. నేను ఎలిమినేట్ అయిపోతే తెలీదు కానీ ఉంటే మాత్రం నామినేషన్ లో చెప్తాను అంటూ మాధురి అంది. ఇక కెప్టెన్సీ కోసం డీజే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఈ టాస్క్ లో భాగంగా ప్లే అవుతున్న మ్యూజిక్ కి ఒక్కో కంటెండర్ డాన్స్ చేయాలి. ఆ డాన్స్ చేసే వ్యక్తిని కెప్టెన్ గా చూడాలనుకుంటే వాళ్ళకి సపోర్ట్ గా మరో ప్లాట్ఫామ్ పై హౌస్ మేట్స్ డాన్స్ చేయాలి. డాన్స్ చేస్తున్న సపోర్టర్స్ ని నచ్చని వాళ్ళు కిందకి దించొచ్చు. మ్యూజిక్ ఆగే సమయానికి ఎవరి ప్లాట్ఫామ్ పై ఎక్కువ మంది సపోర్టర్స్ ఉంటే ఆ కంటెండర్ కి అంత బలం. ఈ టాస్క్ కి రాము సంచాలక్. ఇక తనూజ కోసం మాధురి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి సపోర్ట్ చేయాలంటూ రిక్వెస్ట్ చేసింది. అలానే మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళి సపోర్ట్ అడిగారు.